మీ శిష్యుడిగా మీకు ఒక మంచి పేరు తీసుకొస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. స్పెషల్గా సార్, మా జమ్మికుంట మున్సిపాలిటీ సార్, సో దాదాపు 30 వార్డ్స్ ఉన్నాయి సార్. ఆ 30 వార్డ్స్, 30 వార్డ్స్ వార్డ్ ఆఫీసర్స్ ఉన్నారు సార్. అందరూ కూడా సార్ చాలా డిసిప్లిన్ గా, ఒబీడియంట్ గా, డెడికేట్ గా వర్క్ చేస్తున్నారు సార్. దాని యొక్క రిజల్టే మనం వచ్చిన 100% proper tax collection sir. దాంతో పాటుగా ఎక్కడ లేని విధంగా జమ్మికుంట మున్సిపాలిటీలో ట్యాప్ సార్, ఇప్పుడు మనకు ట్యాప్ కనెక్షన్స్ అన్ని అసెస్మెంట్స్ ఆన్లైన్, ట్యాన్ నంబర్, ప్రతి ట్యాప్ కు ట్యాన్ నంబర్ ఉంది సార్. సో అవి కూడా ఆన్లైన్ చేయడం చేస్తారు. దాని ద్వారా మనకు రెవెన్యూ కూడా వస్తుంది సార్. దాంతో పాటుగా మనకు ప్రాపర్ ట్యాక్స్ తో పాటుగా అడ్వాన్స్ ట్యాక్స్ కానివ్వండి సార్, ట్రేడ్ లైసెన్స్ కూడా దాదాపు 100% మేము రీచ్ కాగలేము సార్. సో సిబ్బంది అందరూ బాగా కష్టపడి పనిచేస్తారు సార్. దాంతో పాటుగా హరితహారంలో కూడా సార్, మా ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ కానీ, శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, మరి హెల్త్ అసిస్టెంట్ కానీ సార్, శానిటేషన్ కూడా ఈ మధ్యన అంటే వచ్చిన తర్వాత కొన్ని అంటే వెహికల్స్ వాళ్ళ కరెక్ట్ గైడెన్స్ లేక కొన్ని వెహికల్స్ యొక్క షార్టేజ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ షార్టేజ్ వల్ల కొద్దిగా బ్యాక్ ఉన్నారు సార్. ఇప్పుడు వచ్చిన తర్వాత కొన్ని వెహికల్స్ ప్రొక్యూర్ చేయడం జరిగింది సార్. ట్రాక్టర్స్ కానివ్వండి, ఆటోస్ కానీ, దాంతో పాటుగా డిఆర్సీ షెడ్ కూడా ఏర్పాటు చేసాం సార్. దాంతో పాటు వర్మి కాంపోస్ట్ కూడా మన దగ్గర జరుగుతుంది సార్. అంటే వర్మి కాంపోస్ట్ స్పెషల్ గా వామ్ తీసుకొచ్చి చేసుకుని దాని యొక్క కాంపోస్ట్ కూడా ఈ రోజు మనకు ప్రొడక్షన్ అవుతుంది సార్. దాన్ని కూడా ఒకవేళ మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తాం సార్. సో దాంతో పాటుగా ముఖ్యంగా మన జమ్మికుంట municipality sir, water supply sir, ఇప్పటివరకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ఇంటరప్టెడ్ వాటర్ సప్లై జరుగుతుంది సార్. సమ్మర్ స్కేర్సిటీ దృష్టిలో పెట్టుకుని ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కూడా మేము నిన్న విజిట్ చేసుకొని బావుల్ని కొన్ని చోట్ల అదర్ ఆల్టర్నేటివ్ సోర్సెస్ కూడా డిటెక్ట్ చేయడం జరిగింది సార్. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ సమ్మర్ ని కూడా గెట్ ఆన్ అవుతాం సార్.
డైలీ సప్లై ఉందా?
ఆల్టర్నేటివ్ ఉంది sir, machine Bhagiratha sir. So actually మాకు ఈఎల్ఎస్ఆర్ కెపాసిటీ తక్కువ ఉంది సార్. ఢిల్లీ అంటే ఈఎల్ఎస్ఆర్ కెపాసిటీ లేదు సార్. మర్జీ విలేజ్ రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది సార్. ఇప్పుడు మనకు మన యొక్క అమృత్ 2లో, 2.0లో రెండు ఈఎల్ఎస్ఆర్ ఇప్పుడు అలా కన్స్ట్రక్షన్ జరుగుతుంది సార్. దాంతో పాటుగా ఏదైతే మర్జీ విలేజ్ ఉందో దాంట్లో కూడా మనకు డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ కూడా లే చేయడం జరుగుతుంది సార్. రాబోయే ఒక జస్ట్ 4-5 మంత్స్ లో ఈఎల్ఎస్ఆర్ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయితే ప్రతి ఇంటింటికి మనకు ఈ వాటర్ సప్లై ఇచ్చే అవకాశం ఉంది సార్. దాన్ని కూడా ర్యాపిడ్ వేలో మేము క్లోజ్ చేసి వాటర్ సప్లై ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నం చేసాం సార్. దాంతో పాటుగా ఇంతకుముందే మన సిడిఎంఏ మేడం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం 5% రిబేట్ సార్. సో పోయినసారి మాకు 1 కోటి 6 లక్షలు, 1 క్రోర్ 10 లాక్స్ మనకు వసూలు చేసినాం సార్. సో ఈసారి మా యొక్క టార్గెట్ 1 క్రోర్ 50 లాక్స్ సార్. అంటే 40%, మోర్ దెన్ 40% మేడం గారు చెప్పారు సార్ మొన్న. సో వారి ఆదేశాల ప్రకారం 40% మేము మా యొక్క టీం మొత్తం సిద్ధంగా ఉంది సార్. తప్పకుండా మన వరంగల్ రీజియన్ లో మనకున్న మున్సిపాలిటీలో మా జమ్మికుంట మున్సిపాలిటీ స్టేట్ లో ఫస్ట్ వచ్చింది సార్. ఈ యొక్క 5% రిబేట్ కూడా మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ వరంగల్ రీజియన్ లో టాప్ గా నిలిచడానికి మా వంతు కృషి చేస్తాం సార్. సో ఈ సందర్భంగా మా యొక్క సిబ్బందికి, అధికారులకు మరి కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చి మాకు మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాం sir. Thank you.
150 commissioners ఉన్నారు ఇప్పుడు.
కూర్చుంటే మేడం దగ్గర అంటే ఇది good one with your good progress, achievements. So that has made him to go to Bombay also recently. So
madam తీసుకెళ్ళి
మేడంతో, డిఎంఏ గారితో సహా వెళ్ళడం అనేది పెద్ద గొప్ప అచీవ్మెంట్ అది. So I wish you all the best and hope you will discharge duty and you cooperate with your commissioner for achievement of 100% results in all the things, engineering, town planning. Town planning లో ఎల్ఆర్ఎస్ challenge, engineering లో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇప్పుడు ఉన్నాయా? వర్క్స్ ఉన్నాయా?
వర్క్స్ నడుస్తుంది సార్.
జరుగుతున్నాయి. ఆన్ హ్యాండ్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి?
ఆన్ హ్యాండ్ ఫైవ్ వర్క్స్ నడుస్తున్నాయి సార్, ప్రోగ్రెస్లో ఉన్నాయి.
ఇప్పుడు టెండర్లో ఏమైనా ఉన్నాయా?
జనరల్ ఫండ్లో పిలుచుకుంటున్నాం sir, local.
Small works.
చిన్న చిన్న works.
10% limit పెట్టేస్తాం sir.
Okay, right. Major works ఏమున్నాయి?
రిటైనింగ్ వాళ్ళు నడుస్తుంది సార్.
అచ్చా, ఓకే.
రెండు డ్రైన్లు నడుస్తున్నాయి.
వన్ ఇంజనీర్ వాళ్ళేనా?
ఎస్.
ఓకే, సరే, కూర్చోండి. టౌన్ ప్లానింగ్ లో?
సార్, ఎల్ఆర్ఎస్ నడుస్తుంది.
ఓకే, మీ బిల్డింగ్ పర్మిషన్స్ అన్ని వస్తుంటాయి?
యావరేజ్గా.